హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ జీరా రైస్. మంచి ఫ్లేవర్తో లైట్ స్పైసీగా చాలా టేస్టీగా ఉండే ఒక మంచి రెసిపీ అండి ఇది. ఒకే ఒక మెయిన్ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందుకోసం ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. కరిగినటువంటి ఆ నెయ్యిలో ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు, రెండు ఇలాచి, ఒక ఇంచి దాల్చిన చెక్క, రెండు లవంగా మొగ్గలు వేసుకొని పదిహేను సెకండ్ల పాటు దోరగా ఫ్రై చేసుకున్నాక అందులో ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని జీడిపప్పు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని రెండు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గుప్పెడు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆ స్పైసెస్ లో ముందుగా రెడీ చేసి చల్లార్చుకున్నటువంటి బాస్మతి రైస్ ను వేసుకోవాలి. అందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని సన్నటి సెగ మీద నెమ్మదిగా కలుపుకోవాలి. మసాలా స్పైసెస్ లో రైస్ అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ నేను యూజ్ చేసింది బాస్మతి రైస్. నార్మల్ రైస్ తోనైనా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఫ్లేవర్ లో డిఫరెంట్ ఉంటుంది అంతే. ఈ స్టేజ్ లో రైస్ ను కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే రైస్ విరిగిపోకుండా ఉంటుంది. నెయ్యి వేసాం కాబట్టి మంచి స్మెల్ తో రైస్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తరువాత మూత పెట్టి కొద్దిసేపు సన్నటి సెగ తగలనిచ్చి ఆ తరువాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ను అడ్జస్ట్ చేసుకొని గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మరోసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సూపర్ టేస్ట్ అండ్ అట్రాక్టివ్ ఫ్లేవర్తో వేడి వేడి జీరా రైస్ రెడీ. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.